కురుక్షేత్ర యుద్ధం. కురుక్షేత్ర యుద్ధభూమిలో రెండవ రోజున అర్జునుడి దాటికి తమ సేనలు పారిపోతూ ఉండటం చూసి కూడా భీష్ముడు ఏమీ చేయక ద్రోణుడితో, ఆచార్య, అర్జునుడు ఇప్పుడు సమగ్ర శక్తితో యుద్ధం చేస్తున్నాడు. ఇటువంటి తరుణంలో ఇతన్ని ఎవరూ ఎదిరించలేరు. మన సైన్యాలను వెనక్కి తిప్పటం కూడా సాధ్యంగా కనపడదు. ఇంకా కొంచెం సేపటికి సూర్యుడు అస్తమించనున్నాడు గనుక ఈ రోజుకు యుద్ధాన్ని కట్టిపెట్టడమే మేలనుకుంటాను. బెదిరిన సేనలు యుద్ధాన్ని చేయలేవు అన్నాడు భీష్ముడు. మరునాడు తెల్లవారగానే మూడవ రోజు యుద్ధం ఆరంభమైంది. కౌరవ సైన్యాలు గరుడ వ్యూహంలోనూ, పాండవ సైన్యాలు అర్ధచంద్రాకార వ్యూహంలోనూ యుద్ధానికి ఆయత్తమైనాయి. ఈనాటి యుద్ధం దొమ్మి యుద్ధంగా ప్రారంభమైంది. పాండవుల పక్షాన అర్జునుడు, భీముడు, ఘటోత్కచుడు, సాత్యకి, చేకితానుడు, ఉప పాండవులు విజృంభించి యుద్ధాన్ని చేయసాగారు. ఘటోత్కచుడు భీముడి కన్నా కూడా దారుణంగా, భయంకరంగా, వీరోచితంగా పోరాడాడు. దుర్యోధనుడు 1000 రథాలను వెంటబెట్టుకుని ఘటోత్కచుడితో యుద్ధానికి వచ్చాడు. భీముడు, ఘటోత్కచుడు అతనితో తలపడ్డారు. భీముడు ఒక క్రూరమైన బాణాన్ని ఎక్కుపెట్టి దుర్యోధనుణ్ణి ఎదురు రొమ్ములలో కొట్టాడు. ఆ దెబ్బకు దుర్యోధనుడు మూర్ఛపోగా అతని సారథి రథాన్ని వెనక్కి తిప్పుకొని వెళ్ళిపోయాడు. ఇది చూసి కౌరవ సేనలు పారిపోసాగినాయి. భీముడు ఆ సైన్యాలను తరుముతూ బాణాలతో కొట్టసాగాడు.